మోషే నేను నివసించినట్లుగా మీ మధ్యలో గుడారం కట్టాలి. సరే ప్రభువా, అయితే కొండ మీదకి రా. గబగబా కొండ మీదకి ఎక్కాడు. అది కూడా సేవకుడు ఎంత స్పీడ్గా ఉండాలి. మీటింగ్కి లేటుగా వస్తే నాకు ఎందుకు నచ్చదు తెలుసా? సద్దాం హుసేన్ పరిపాలన కాదు ఇది. డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్. మోషేని పిలిస్తే ఉంటాడు, ఉదయమునకు నువ్వు సిద్ధపడి కొండ మీదకి రావాలి. తెల్లారిపటికే ఈ మాట సాయంత్రం కూడా చెప్తున్నాడు. సాయంత్రం రై పొద్దున్న కొండ మీదకి రా అంటాడు. ఇప్పుడు నలుగురు మనుషులు తీసుకుని పలకే కట్టించుకొని వచ్చేద్దామంటే కుదరదు. నీ ఒక్కడివే రావాలను. ఇశ్రాయేలు ఎవడను కొండను తాకకూడదు కూడా. వామ్మో, ఇప్పుడు ఎవరన్నా తోడు తీసుకెళ్తాం, కొంచెం భుజం చేయి. ఎవడు కొండను తాకూడదు. సరే, ఆ మందిర శిఖరం, కొండ శిఖరం మీద ఏ పశువును సంచరించకూడదు. అవన్నీ నేను ఎక్కడ చేస్తాను ఇప్పుడు? కొండ మీద ఆవులు తిరగకూడదు, నేను చూస్తున్నా, కుదురుద్దా? నేను ఆ టైంకి వస్తే గొప్పే. ప్రాక్టికల్గా కష్టమా కదా చెప్పండి? ఎవడు తోడు రాకూడదు, వాటర్ బాటిల్ తెచ్చుకోకూడదు, తెల్లారిపాటికి వెళ్ళిపోవాలా? ఇప్పుడు తెల్లారిపాటికి వెళ్ళిపోతే పని పడలో ఉన్న ఇరవై లక్షల మందికి జవాబు చెప్పుకోవాలి. ఇక్కడ ఈ ఇరవై లక్షల మందిలో ఒక్కడు కూడా ఇండివిజువల్గా బతికోడు కదా. దాహమెత్త మోసే, ఆకలిత్త మోసే, నీసు బుద్ధి వస్తే మోసే, అటు అయిపోవాలి. ఇరవై లక్షల మంది పద్దా కేకేసే వాళ్ళే. ఇంతమందిని వదిలేసి వెళ్ళిపోవాలంటే ఎవడు ఎవడు పని ఆడికి అప్పగించాలి వద్దా? తన యాబ్సెన్స్లో అన్ని ఏర్పాట్లు చేయాలా వద్దా? అందరికి అప్పగించుకోవాలా వద్దా? ఇప్పుడు మన పాస్టర్ గారు ఉన్న ఒక మీటింగ్ చెప్పాలంటే, అన్నా సంఘంలో పరిచర్యలు అన్నా బాబోయ్ ఎక్కొక్కడు ఎంత బిజీ అనుకున్నావు, నీకేముంది నువ్వు ఖాళీగా తిరుగుతావు, మాకు బోల్డు సేవ అన్నట్టు ఉండదు కూడా మాట. మర్యాదగా చెప్తారన్నమాట. అట్లాగా ఉదయమునకు సిద్ధపడి కొండ మీదకి రా నువ్వు. నీలో ఆ స్పీడ్ ఉండాలి, నీలో ఆ కంగారు ఉండాలి, నీకంత ఓపిక ఉండాలి, నువ్వు అట్లా పరుగులు ఎత్తగలగాలి. ఈ క్వాలిటీస్ లేకపోతే సేవకి ఎందుకు పనికొస్తావు నువ్వు? సమీప దినములలో సీనాయి కొండ మీదకి రా, నీతో నేను మాట్లాడతాను. అబ్బోహో, ఉదయమునకు సిద్ధపడి కొండ మీదకి రా, నీ ఎవడు రాకూడదు, నువ్వు ఒక్కడవే ఉండాలి. కొండ మీద కూడా పిచ్చి పిచ్చి జంతువులు కనపడకూడదు. అంటే బహుశా కర్రో కత్తో ఏదో పట్టుకెళ్ళాలి, ఏమంటుంది అన్ని తోలేస్తుండాలి. ఓ వెళ్ళిపోండి బాబు, దేవుడు ఊరుకోడే బాబు, చచ్చి పోతలు. కానీ ఈ జంతువులతో కూడా చావాలి. ఇప్పుడు నేను అన్నాను, దేవుని దగ్గర ఒక ఎన్కౌంటర్ పొందటం అంత ఈజీ కాదు, అంత సులువు కాదు.
పరిసరాలు మాకంత అనుకూలంగా లేవు బ్రదర్. అనుకూలంగా చేసుకోవాలి బ్రదర్. ఏది రెడీగా ఉండదో చేసుకోవాలా. తీరా కొండ మీదకి వెళ్తే ఏమంటాడు? నలభై రోజులు పంచి మంచి ఇవ్వకుండా ఆపేసి అక్కడ నేను నివసించే గుడారం కట్టాలి నువ్వు అన్నాడు. స్తోత్రం చెప్పండి. సరే అందామంటే సరే కాదు ఆగో అని మందసం చూపించాడు. చూసావా మందసం? చూశాను. సరిగ్గా ఇలాగే కట్టాలి, అటు పట్టుకో అని ఫోటో తీస్తా కొందా సెల్ ఫోను, డయాగ్రామ్ ఏమంటా కొందా. నేను చెప్తున్న ఉపదేశం ఆలోచించండి మీరు. ఒక ఫోటో తీసుకునే ఛాన్స్ ఉందా? కొన్ని దాని బొమ్మ ఉంటే ఏమన్నా, డయాగ్రామ్ ఉంటే ఏమన్నా అని ఛాన్స్ ఉందా? ఒక్కసారి అటు చూడాలి, దాన్ని తీసేస్తాడు. మళ్ళీ ఇప్పుడు బల్ల పట్టుకొస్తాడు, ఏయ్ చూడిది ఇట్లా ఉండాలా. నోట్ చేసుకుంటే పెన్నుకైతే లేదు సార్. అది అయిపోయింది కానీ అది అది బాగా చూసే లోపే దీపోషం వచ్చేస్తుంది లోపు. అదేమో చూడు, ఏ కాండమునకు ప్రకాండములు సమానంగా ఉండాలి, బాదము కాయ కలస రూపంలో ప్రమిదలు ఉండాలి, అన్ని సీక్వెల్గా ఉండాలి, ఈ కాండములనియు నకిషీ పనిగా ఉండాలి, కింద దిమ్మ ఉండాలి. ఓకేనా? అది తీస్తాడు వెంటనే. ఇటు చూపించాడు తీసేస్తాడండి. అవునంటారు కాదంటారా? ఒక్కొక్క దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అంటే ఒక ఒక నిమిషం ఇట్లా చూపించాడని కాదు, ఒక గంట చెప్పినా ఒక పూట చెప్పినా దాన్ని రికార్డ్ చేసుకుంటాక లేదుగా, రాసుకుంటాక లేదుగా, బొమ్మ గీసుకుంటాక లేదుగా. మోషే పని అని తెలుసా? Okay, yes my Lord, all right, done, okay, సరే అయ్యా చిత్తం. ఇంతే కదా, ఎంతకన్నా ఇంకేం సౌండ్ ఉంటుంది? ఈలో పైకప్పు తెరలో, అమ్మో అదైపోయే లోపునే అడ్డు తెర, అమ్మో ఈ దిమ్మలు గోడలో. నలభై రోజులు ఇదే గొడవ. నలభై రోజులు చెప్పాడంటే ఎంత సబ్జెక్ట్ ఉండాలని గుడారం. పచ్చి మంచి ఇవ్వకుండా అన్నం పెట్టకుండా ఇదంతా చూపించిన తర్వాత అర్థమైందంటే అర్థమైంది. ఎల్లు కొండ మీద నీకు చూపించబడ్డట్టే చేయాలి సుమా, తేడబోతూ ఊరుకోను. ఎట్టకాట చేస్తావులండి మరి అన్ని రూల్స్ అంటే అట్ట కట్టచ్చు, నేను మట్టుకు రాను. అమ్మ నువ్వు రాకపోతే అట్ట? నేను రావాలంటే నేను చెప్పినట్టే ఉండాలి. ఈరోజు మనం సేవలో వాడబడవచ్చు, సంఘాలు కట్టచ్చు, వేల మందికి బాప్తిస్మాలు ఇవ్వచ్చు, కానీ ప్రభువు లేని సేవ అయిపోతుంది. ప్రభువు లేని సేవ అయిపోతుంది. ప్రభు నీతో ఉండాలని నువ్వు ఆశపడుతున్నావా? నీ సేవలో ప్రభు ఉండాలా? నీ సంఘంలో ప్రభు ఉండాలా? డబ్బున్న ప్రతి వాడు గుడారం కట్టచ్చు, కానీ పైన అగ్ని స్తంభాన్ని ఎవడు పెట్టలేడు. దేవుడు వస్తేనే కనపడుతుంది. సేమ్ అవే కొలతలు తీసుకుని ఎవడన్నా కట్టొచ్చు గుడారం, కానీ అగ్ని స్తంభాన్ని ఎవడు తేవలేడు, ధూపస్తంభాన్ని ఎవడు తేలేడు. పాలెములో నిలబడి ఇట్లా చూస్తే అగ్ని మండుతూ కనబడితే అమ్మో యెహోవా ఉన్నాడా.
ఆ గుడారములో దేవుడు ఉంటే లోపల యాజకుడికి అర్థం అవుద్ది, పాలెములో ప్రజలకి అర్థమైద్ది. ఆ సేవలో దేవుడు ఉన్నాడా లేదనేది నువ్వు చెప్పుకో అక్కర్లా, తెలిసిపోద్ది బయటికి. పాలెములో ప్రజలు అట్లా చూస్తూ ఉంటే పొగ పొగ, అమ్మో యెహోవా ఉన్నాడు, యెహోవా ఉన్నాడు. దాని పేరు ప్రత్యక్ష గుడారం. ఎందుకు ప్రత్యక్ష గుడారం అన్నాడు? అది మోషేకు ప్రత్యక్షపరచబడింది కనుక. రెండు, ఎందుకు ప్రత్యక్ష గుడారం? అందులో దేవుడు ప్రత్యక్షమవుతాడు కనుక. నా మాట ఓపిక వినండి. ఇప్పుడు ఆ గుడారాన్ని మోషే ఎలా కట్టాలి? కొండ మీద చూపించిన ప్రకారం. ఇప్పుడు ఒక్క మాట శ్రద్ధగా వినండి. కొండ మీద చూపించినట్లుగా కట్టాలి అంటే ఒక్కొక్క ఉపకరణాన్ని పట్టుకొచ్చి చూపించాడు అంటే అవన్నీ అక్కడ ఉన్నాయా లేవా? చెప్పాలి, అవన్నీ ఉన్నాయా లేవా? ఉండబట్టక చూపించాడు అంటే అక్కడ ఉన్నాయంటే అవి అలంకార వస్తువులుగా ఉన్నాయా? డెకరేటెడ్ పీసులాగా ఉన్నాయా? వాడబడుతున్నాయా? మనం పొద్దున్న చదువుకున్న వచనాలన్నీ అక్కడ ధూమము వేయబడుతోంది అంటే ధూపవేదిక వాడబడుతుందా లేదా? కొంచెం గట్టిగా. అక్కడ అగ్ని ఒకని పెదవులకి తాకించగా పరిశుద్ధత కలిగింది అంటే బలిపీఠం మీద అగ్ని మండుతుందా లేదా? అక్కడ దీపవృక్షంలో తైలం పోయబడుతుందా లేదా? అంటే అవన్నీ కూడా ఏదో అలంకార వస్తువులుగా అలమారాలో కబోర్డ్లో పెట్టినట్టుగా లేవు, అవన్నీ వాడబడుతూనే ఉన్నాయి. అక్కడ బలిపీఠం మీద అగ్ని మండుతుంది, ధూపవేదిక మీద ధూమం వేయబడుతుంది. ఏమండి, అక్కడ విస్పష్టముగా దేవుని బిడ్డలారా దీపవృక్షములో తైలము పోయబడుతూ ఉంది, దేదీప్యమానంగా వెలిగిపోతానే ఉంది. ఇప్పుడు నా మాట వినండి, ఇవన్నీ ఎక్కడా? అది పరలోకమందున్న దేవాలయములో. హల్లెలూయా. అంటే ఇప్పుడు పరలోకంలో దేవాలయం ఉందా లేదా? దేవాలయంలో ఈ ఈ వ్యవస్థలన్నీ ఉన్నాయా లేవా? అక్కడ అన్ని పని చేస్తున్నాయి లేవా? మరి నూనె పోస్తా ఉన్నారంటే అక్కడ ఒక యాజకుడు ఉండాలిగా, ధూపం వేస్తా ఉన్నారంటే యాజకుడు ఉండాలిగా, బలిపీఠ అగ్ని మండుతూ ఉందంటే కూడా ఒక యాజకుడు ఉండాలిగా. అసలు ఆలయములో అర్చనాది కార్యక్రమాలు జరుగుతున్నాయంటేనే ఒక యాజకుడు ఉండాలిగా. పరలోకములో దేవాలయం ఉన్నది, దేవాలయములో ఈ ఉపకరణములు ఉన్నవి, ఈ ఉపకరణములన్నిటితో అక్కడ సేవ జరుగుతూ ఉన్నది. సేవ జరుగుతూ ఉండుటకు అక్కడ ఒక యాజకుడు ఉన్నాడు. ఆ యాజకుడు అక్కడ చేయుచున్న సేవ పరలోకానికి పరిమితం కాలేదు, ఒక యుగానికి పరిమితం కాలేదు, ఒక కాలానికి పరిమితం కాలేదు. పరలోకమందు చేయుచున్న ఆ సేవ, దేవుడు మాట్లాడుతున్న వాక్యం, అది నిరంతరపు యాజకత్వం అన్నాడు.
ఆమేన్. అది ఎలాంటి యాజకత్వం చెప్పండి? ఎలాంటి యాజకత్వం అది? మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడు ఉన్నావు. ఆల్రెడీ రెఫరెన్స్ ప్రింట్ చేసేసాం కనుక దాని గురించి మళ్ళీ చెప్పట్లేదు నేను. ఇప్పుడు చదివి చదివి ఉన్నారు నెలలుగా వచ్చినాను మీరు రోజు దాన్ని చూసేవారు వాట్సాప్లో ఎక్కడెక్కడో, కనుక మళ్ళీ చదివించడం వల్ల. ఇప్పుడు మెల్కీసెదెకు క్రమములో యాజకత్వం ఏదైతే ఉందో ఆ యాజకత్వం ఏ కాలానికి సంబంధించింది? ఇంతసేపు ఆలోచించారంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడే చెప్పుకున్నా కదా నిరంతరము యాజకుడు ఉన్నావని. ఎప్పుడంట? మరి పాత నిబంధన సేవ అంటే ఏంటి? మరి కొత్త నిబంధన సేవ అంటే ఏంటి? మరి పరలోకంలో సేవ అంటే ఏంటి? బొత్తిగా ఏబీసీడీలు రానోడు మాస్టర్ అయిపోవడం దరిద్రం. సకల దరిద్రాలకల్లా దరిద్రం ఏంటంటే ఏబీసీడీ రానోడు టీచర్ అయిపోయాడు. ప్రత్యక్ష గుడారపు సేవ పాత నిబంధన సేవ అని అంటాడు ఒకడు. ప్రత్యక్ష గుడారపు సేవ పాత నిబంధన కొత్త నిబంధన కాదురా బాబు. అసలు ఏ నిబంధన లేని, అసలు మనుష్యులే లేని పరలోకములో ఉన్న మహిమ కలిగిన సేవ అది. అసలు భూమే లేదు, మనుషులు లేరు. ఆ నిత్యములో మహిమలో ఉన్నటువంటి ఒక సేవ అది. పరలోకంలో ఒక దేవాలయం ఉన్నది, ఉందా లేదా? అందులో ఇవన్నీ ఏది ధూపవేదిక, దీపవృక్షం, ఈ గొడవ గోత్రం అంతా ఉంది. దీన్నన్నింటినీ చూసుకోవడానికి చేయడానికి ఒక యాజకుడు ఉన్నాడు. ఆయన పేరు మెల్కీసెదెకు. ఆయన ఎప్పటి నుంచి ఉన్నాడు? ఎప్పుడు దాకుంటాడు? ఇప్పుడు భూమి మీద ఏ సేవ జరగాలి? ఏ సేవ జరగాలి? ఏ సేవ జరగాలి? మెల్కీసెదెకు సేవ జరగాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా. ఇప్పుడు ప్రత్యక్ష గుడారములో చూపించబడిన సేవ పాత నిబంధన సేవ, కొత్త నిబంధన సేవ? పరలోక సేవ. నా మాట మీకు అర్థమైందా? అది పాత నిబంధన కొత్త నిబంధన? ఇప్పుడు గుడారపు సేవ విషయాలు నువ్వు మాట్లాడేమనుకో అందరూ ఏమంటారు, ఏ అది పాత నిబంధన బాయ్. వాడికి బహుశా ప్రాచీన స్వభావం పోలేదంతే. అది పాత నిబంధన సేవ ఎట్లాగవుతుందండి? అది పరలోకములో కోట్ల కోట్ల సంవత్సరాలుగా జరుగుతున్న సేవ. నేను భూమి మీదకి వచ్చి మీ మధ్యలో ఉండాలంటే నాకు సేమ్ అదే సెటప్ కావాలి రాబాయ్, చేస్తే వస్తాను లేకపోతే ఇష్టం అన్నాడు. అమ్మ బాబు చేస్తాను బాబు, ఎంత కష్టమైనా చేస్తాను, నువ్వు మా దగ్గర రావాలన్నాడు. సరే చేసుకోమన్నాడు. నాకు సరిగ్గా తెలియదు ప్రభు అంటే పిలిచి చూపించాడు.
చూపించింది చూపించినట్లు అచ్చు గుద్దినట్లుగా చేశాడు. సేమ్ సెటప్ అంతా అలాగ అయిన తర్వాత అయిపోయింది. ఇప్పుడు మన మధ్యలో ఒక బిల్డర్ గారు ఉన్నారు, ఆయన అడగండి, ఎప్పుడు అయిన ప్లాన్ ప్రకారం కొంప కట్టకపోతే టౌన్ ప్లాన్ కూడా చేంజ్ చేస్తాడు. ఏం చేసినా అడిగి దిక్కేలేదు. సరి చేసుకునే అవకాశం ఇస్తాడా, కూల్చి పడేస్తాడా, ఇష్టం. ఎప్రూవ్ అయిన ప్లాన్ ప్రకారం కొంప కట్టాలి. సెట్ బ్యాక్ ఎంత ఉంచమంటే అంత ఉంచాలి, తప్పదు. ప్లాన్ ఒకటి, కన్స్ట్రక్షన్ ఉంటుంది, వర్కౌట్ అవుతుంది, కూల్చి పడేస్తారు. సరిగ్గా ఆ రోజు గురించి మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం పదకొండు నుంచి పదిహేను మధ్య దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకని పని కాల్చి వేయబడిన ఎడల ఎవరికి నష్టం కలుగును? కనుక ఏం చేయాలి? వేయబడినది తప్ప వేరొక పునాది ఎవడు? మరి ఏం చేయలేం, పునాది వేయలేం. కాబట్టి ఏం చేయగలం మనం? ఆ పునాది మీద ఎలాగూ కట్టుకొనుచున్నామో జాగ్రత్తగా చూసుకో. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఎలా కడుతున్నాం? సేమ్ మందసంలా కడుతున్నామా? తేపువృక్షంలా కడుతున్నామా? సేమ్ అదే షేపులా కడుతున్నామా? ఇది పాత నిబంధన సేవ కాదు. చెప్పండి, ఏ సేవ? చెప్పాలి గట్టిగా. పరలోకంలో ఉన్నదే మోషేకు చూపించాడా లేదా? మోషే చేత కట్టింప చేశాడా లేదా? ఎందుకు కట్టింప చేశాడు? మనకు తెలియటం కోసం, మనకు అర్థమవటం కోసం ప్రతి ఉపకరణాన్ని చేసి చూపించాడు దేవుడు. ఇప్పుడు మోషే గుడారపు నమూనాలు కొలతలు తేటగా ఉన్నందున మనం ఏం చేయాలి చెప్పండి? ఆ ప్రకారమే ఇప్పుడు సేవ చేయాలి. ఆమేన్ చెప్పండి. మాది లూథరన్ ప్యాటర్న్ సార్, మాది బ్యాప్టిస్ట్ ప్యాటర్న్ సార్, మాది పెంటికోస్టల్ మూమెంట్ సార్, మా అపోస్టాలిక్ రేంజ్ సార్. ఇదంతా అమాయకమే. ఇన్ని ప్యాటర్న్స్ లేవు బైబిల్లో. ఒకే ఒక్క ప్యాటర్న్ ఏంటది? ప్రత్యక్ష గుడారపు సేవ.